సర్వేపల్లి రాధాకృష్ణ గారు అంత చదువు చదువుకొని అంత ఇదని ఆ పేరు, అంత విద్యావంతుని పేరు జగన్ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఎవరిది కూడా ఇది ప్రతిదీ జగన్ బొమ్మ, జగన్ పేరు, రాజశేఖర రెడ్డిది, జగన్ది కానీ తప్పించి ఏ ఒక్క చదువుకున్న వాళ్ళని కానీ విద్యావంతులను కానీ బయటికి తీలా. కానీ వీళ్ళు ప్రతీది ఆ విద్యావేత్తలను కానీ అది ఇచ్చేసి ఇప్పుడు ఆ లక్ష్మీబాయిది అన్ మధ్యాహ్నం అన్నం భోజనం పెట్టించారు, డొక్కా సీతమ్మ గారిది, అది అట్లా పేర్లు పెట్టి ప్రతీది వాళ్ళ పేర్లతోనే ఇది అయింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏంటంటే ఇప్పుడు రాయింది పేరు పెట్టారు, పెట్టి అంత బాగా చదువుకొని అంత విద్యావంతులు అవ్వాలి పిల్లలు కూడా అని చెప్పేసి ఆ రోజుల్లో స్టోర్ బియ్యంతో అన్నం పెట్టారు, ఇప్పుడు సన్న బియ్యంతో. అది ఆఖరికి లోకే విద్యా విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా తిని చూసి, మన సీఎం గారు కూడా తిని చూసి చెప్పారనమాట. ప్రతీది ఈ రోజుల్లో ఎవరు time to time books school తెరవంగానే జగన్ ప్రభుత్వంలో ఎప్పుడు ఇచ్చారు, ఏ నెలకో రెండు నెలలకో. ఇప్పుడు వచ్చేసి స్కూల్ తెలిసిన ఫస్ట్ రోజే వాళ్ళకి బుక్స్ కానీ స్కూల్ డ్రెస్సులు కానీ షూస్ కానీ ఏంది క్వాలిటీ, ప్రైవేట్ స్కూల్లో వేసుకునే డ్రెస్సులు అంత బాగున్నాయి అన్నమాట.
నమస్తే మేడం, మీ పేరు?
పాశం ఉమామహేశ్వరండి.
మేడం, కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది ముగించుకుంది. ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, వాళ్ళ పరిపాలన పనితీరు అంటే ఏం చెప్తారు మేడం?
ఆ ప్రభుత్వంలో ఏ అభివృద్ధి జరగలేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు పేరు చెప్పుకొని మాది అవ్వింది, మేము ఇంత బాగా చేశాము అది ఇది అని చెప్పుకున్నారే కానీ ఏం లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకొని రేపు ఆగస్టు పదిహేను కూడా ఉచిత బస్సులు కూడా లేడీస్కి పెట్టారు. ప్రతిదీ చెప్పిన ప్రకారంగా ప్రతి విషయం కూడా సారు ఏదైతే మన బాబు గారు మనకి హామీలు ఇచ్చారో, కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ప్రతిదీ హామీ ప్రతి హామీ కూడా నెరవేరుస్తున్నారు. రేపు పదిహేనో తారీఖు ఉచిత బస్సులు కూడా ఇదైంది. ఇప్పుడు లాస్ట్ మనకి ఐదేళ్ల క్రితం జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ మనకి నెరవేర్చలేదు కదా, ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కటి నెరవేర్చి చూపిస్తున్నారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.